వాళ్ళ వాయిస్ కావాలి అనేదిలో ఉన్నాము అంత బాగుంది షాయజేది మస్తు అనిపించింది నాకైతే సూపర్ అనిపించింది కానీ ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిదే తీసుకున్నా రేవంత్ రెడ్డి గారు నా మాకు పడగొడతాడా నుంచి వచ్చిన ఇప్పుడు సీఎం అయినా రమ్మని చెప్పు కేటీఆర్ వస్తాడా కేసీఆర్ వస్తాడా హరీష్ రావు వస్తాడా దా నేను డిబేట్ పెట్టమని చెప్పు నేను మాట్లాడతా బిడ్డ ఒక్కొక్కనికి ఒక్కొక్కరికి లాగులల్లో తొండలేస్తాయమనుకుంటుండ్రు రావా నేను ముఖ్యమంత్రి నన్ను ఎదిరిస్తారా మీరు వచ్చిన తోని కొట్లాడు చూద్దాం మరి ముఖ్యమంత్రి గట్లా మాట్లాడొచ్చినా అంటే ఒక ముఖ్యమంత్రి మర్చిపోయి కూడా మాట్లాడుతున్నాడు లాగ్లలో తొండలేస్తాను గట్లా మాట్లాడు చెప్పిన మాట ఈయనకపోతే ఇట్లానే మాట్లాడతాను నేను నేను ముఖ్యమంత్రి అన్నాక నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి ఏందమ్మా కరెక్టా కదా చెప్పు ముఖ్యమంత్రి రెస్పెక్ట్ ఎక్కడన్నా అడిగి అడిగి తీసుకుంటాడానికి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అడిగి తీసుకున్నాడు రెస్పెక్ట్